శ్రీ గురుభ్యో నమ, శ్రీమాత్రే నమ. గో సంరక్షణకు సంబంధించి శ్రీచక్రపీఠం ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ ప్రారంభం చేస్తుంది. ఈ కార్యక్రమం ఏదైతే నేను చెప్తున్నానో ఇది ఒక అద్భుతమైన వ్యాపారమే అనుకోండి. గోవుని సంరక్షించడంలో మనందరి యొక్క ప్రాధాన్యత చాలా ముఖ్యం. మనందరం కూడా గో సంరక్షణ మా బాధ్యతగా స్వీకరించాలి. చాలా మంది ఇది ఎందుకు ఫెయిల్ అయ్యారు గో సంరక్షణకు సంబంధించి అని నేను రీసెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, అందరూ ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక వేలో మాత్రమే తీసుకెళ్తున్నారు. గో సంరక్షణ అనేది ఒక ఆధ్యాత్మిక వేలు తీసుకెళ్తున్నారు. దాంతో ఏమైపోతుందంటే గోవు అనేది కేవలం హిందువులకు మాత్రమే పవిత్రమైంది కాబట్టి గోవుని హిందువులని ఎట్లాగైతే గనక శత్రువులుగా భావిస్తున్నారో, హిందుత్వాన్ని ఎట్లాగే శత్రుత్వంగా భావిస్తున్నారో అట్లా గోవును కూడా శత్రుత్వంగా భావించడం అనేది ఒక వైపు మొదలైంది. అది ఒక మైనస్ పాయింట్. రెండవది ఏంటంటే గనక చాలా మంది చేస్తున్న పొరపాటు ఏంది అంటే గో సంరక్షణకు సంబంధించి గోవులన్నింటినీ కూడా వాళ్ళు సేకరిస్తున్నారు. కానీ ఏం చేస్తున్నారంటే ఒక చిన్న ప్రాంతం, వాళ్ళు చిన్న ప్రాంతంలో ఒక రెండు ఎకరాల్లో ఐదు ఎకరాలు ఏం చేస్తున్నారంటే గోవులని కట్టేస్తున్నారు. కట్టేసి ఏం చేస్తున్నారు, వాటికి దానా వేస్తా ఉన్నారు. కంటిన్యూగా దానా వేస్తా ఉన్నారు. ఆ దానా వేస్తూ అట్లాగే ఉంచుతున్నారు, వాటిని తిప్పట్లేదు. అలా తిప్పకపోవడం వల్ల ఏంటంటే గోవులకు కూడా అనారోగ్యం వస్తుంది. వాటికి ఈగలు కుడుతూ, దోమలు కుడుతూ, ఒకే రకమైన ఎండుగడ్డి తింటూ వాటికి అనారోగ్యాలు వస్తుంది. ఇది కూడా ఒక ఫెయిల్యూర్ నేను అబ్జర్వేషన్ చేశాను. అసలు గోరక్షణ అనేది ఎలా చేయాలి అనేది కొంతమంది అద్భుతమైన పండితులు, అనుభవజ్ఞులు అందరు చెప్పింది ఏంటంటే, గో సంరక్షణ చేయాలి అని అంటే గోవులకి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక అటవీ ప్రాంతంలో మంచి స్థలం తీసుకోవాలి. సాయంత్రం పూట గోవులన్నింటినీ కట్టేయాలి. పొద్దున్నే సూర్యోదయం అవుతూనే గోవులన్నింటినీ వదిలేయాలి. ఒక గోరక్షకుడు వందకి ఒక వ్యక్తి చాలు. చాలా అద్భుతంగా వింటాయి అవి. వాటికి ఉన్నంత విచక్షణ మనకు కూడా లేదు. ఆ ఒక్క వ్యక్తి ఆ గోవులన్నింటినీ కూడా తోలుకొని అడవిలోకి వెళ్తే, ఎక్కడైతే అటవీ ప్రాంతములు వెళ్తే ఆ గోవులు వెళ్ళి అవి చక్కగా తినేసి తిరిగి వస్తాయి. ఇది ఒక అద్భుతం ఏంటంటే నాకు తెలిసింది ఏంటంటే, ఒక అడవిలో ఏ పంట లేకపోయినా, ఏ ఆకులు అలము లేకపోయినా గోవులు వెళ్ళడం ప్రారంభమైతే ఒక రెండు నెలల పాటు, ఒక సంవత్సరం పాటు గోవులు తిరిగితే గనక అక్కడ ఆటోమేటిక్గా గోవులకి కావలసిన ఏవైతే వృక్షాలు మొక్కలు ఏవి పెరగాలో పెరుగుతాయట. ఇది విచిత్రం, నేను చూశాను కూడా. అంటే ప్రకృతి పసిగట్టేస్తుంది, గోవులకి ఏం కావాలో అవి చూసుకుంటుంది. అంటే ప్రకృతికి గోవులకు అనుసంధానము అది ఉంటుంది అనుసంధానం. నేను ఏం చేయాలనుకుంటున్నాను అనేది మీకు చెప్తాను, జాగ్రత్త వినండి. గో సంరక్షణలో భాగంగా నేను అబ్జర్వేషన్ చేస్తుంది వంద ఎకరాల స్థలం కావాలి. ఈ వంద ఎకరాల స్థలము తక్కువలో తక్కువ ఎక్కడైనా మూడు లక్షలకి రెండు లక్షలకి ఐదు లక్షలకి మాక్సిమం నేను పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఈ ఆ, వంద ఎకరాలు గనక స్థలం తీసుకుంటే దీంట్లో నా కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఎలా మనం దీన్ని వ్యాపారంగా చేయగలుగుతాం? ఇప్పుడు నేను ఎందుకు ఇది వ్యాపారంగా అని చెప్తున్నాను అని అంటే, మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు నేను చెప్పిన సిస్టంలో మీరు కూడా వ్యాపారం చేయొచ్చు. ఇది బిజినెస్ సీక్రెట్ కాకుండా మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకోసం అంటే చాలా మంది వ్యాపారము సీక్రెట్ ఎవరికి చెప్పరు, వ్యాపార రహస్యాలు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, గోవు ద్వారా కూడా మనం డబ్బు సంపాదించవచ్చు, అలా గో సంరక్షణ మనం చేయొచ్చు. ఇప్పుడు గో సంరక్షణ మీరు చేసిన ఆనందమే, నేను చేసిన ఆనందమే. ఎక్కడికించి ఫైనల్గా జరగాల్సింది ఏంటంటే గో సంరక్షణ జరగాలి. నాకంటూ వ్యక్తిగతంగా గోవు ద్వారా వ్యాపారం చేయాలన్న ఆలోచన, గోవు ద్వారా సంపాదించుకోవాలన్న ఆలోచన నాకు వ్యక్తిగతంగా లేదు. కానీ ఒక సంస్థ ద్వారా చేస్తూ గో సంరక్షణ చేయడానికి మనం ఈ ప్రయత్నం చేయొచ్చు. ఈ వ్యాపారం చేయడం ఎందుకోసం అంటే, ఇది ఒక ఆధ్యాత్మికత వేలు చెప్తే ఇది ఎవరు ముందుకు రారు. అదే వ్యాపారం డబ్బులు వస్తాయి అని చెప్తే చాలా మంది ముందుకు వస్తారు. అందుకే ఈ యొక్క వంద ఎకరాలది గో సంరక్షణ ప్రాజెక్ట్ ఎలా చేయాలి అనేది నేను మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం ఒక వంద ఎకరాలు సేకరిస్తాం. సేకరించి ఈ వంద ఎకరాలకు ఏదైతే మనం బార్డర్ లైన్ అనుకుంటున్నామో ఆ బార్డర్లో మొత్తం కూడా బ్యాంబూ ప్లాంటేషన్ చేయాలి. బ్యాంబూ ప్లాంటేషన్ అంటే వెదురు బొంగుల యొక్క ప్లాంటేషన్ చేయాలి. ఈ మధ్య వెదురు బొంగులకి చాలా విపరీతమైన డిమాండ్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఇరవై ఫీట్లు పది నుంచి ఇరవై ఫీట్ల వెడల్పు తీసుకొని మొత్తం కూడా బ్యాంబూ ప్లాంటేషన్ చేయాలి. బ్యాంబూ ప్లాంటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే ఒక పది ఫీట్లు బాంబూ ప్లాంటేషన్ చేస్తూ వచ్చాం కంటిన్యూగా చుట్టూ సర్కిల్. తర్వాత ఒక పది ఫీట్లు రహదారి వదిలాం, అంటే చుట్టూ తిరగడానికి దారి వదిలాం. మళ్ళీ ఇంకొక పది ఫీట్లు ఏం చేస్తున్నామంటే మళ్ళీ బాంబూ ప్లానెట్స్ పెట్టాం. అంటే రెండు వరుసల్లో ఏం జరుగుతుంది అని అంటే కనుక మనకి బార్డర్ అనేది క్రియేట్ అయిపోతుంది బ్యాంబూ ప్లాంటేషన్. ఇవి పెట్టినటువంటి మూడు సంవత్సరాల లోపల చక్కగా మనకి ఈ యొక్క స్- ఏదైతే గోశాలకి మనము సపరేట్గా మనము బార్డర్ కట్టవలసిన అవసరం లేదు, కంచె వేయాల్సిన అవసరం లేదు. కంచెకి మనం గోడ కట్టడానికి మనకు డబ్బులు అయిపోతాయి. అక్కడ ఆ డబ్బులు పెట్టే లోపలే మనకి ఇంకో వంద ఎకరాలు వస్తాయి. కాబట్టి న్యాచురల్ ఏదైతే కనుక కంచె ఏదైతే ఉందో అది బ్యాంబూ ప్లాంటేషన్. బ్యాంబూ ప్లాంటేషన్ పెట్టేస్తాం, న్యాచురల్ కంచె పెరుగుతూ ఉంటుంది. ఇది ఫస్ట్ చేయాల్సిన పని. దాని తరువాత ఈ వంద ఎకరాల స్థలంలో ఏం చేయాలంటే మనము పది ఫీట్లు పది ఫీట్ల గ్యాప్ తోటి పర్మనెంట్ గా చెట్లు పెట్టాలి. అవి ఏ చెట్లు అనేది చాలా రకాలైన చెట్లు పెట్టొచ్చు. ఆ చెట్టు వల్ల మనకి సంవత్సరానికి తక్కువలో తక్కువ ఐదు వేల రూపాయలైనా ఒక చెట్టు వల్ల మనకి లాభం రావాలి. ఐదు వేల రూపాయలైనా లాభం రావాలి. ఇలా పది ఫీట్లు పది ఫీట్లు గ్యాప్ ఇచ్చి గనక పెట్టగలిగితే మనకి ఒక చెట్టు నుంచి పదివేల రూపాయల లాభం వచ్చినా వంద ఎకరాలకు కలిపి మనకి కోటి రూపాయలు లాభం వస్తుంది, పది కోట్ల రూపాయలు లాభం వస్తుంది. వంద ఎకరాలకు పది కోట్లు వస్తుంది. పది ఎకరాలకు కోటి రూపాయలు, వంద ఎకరాలకు పది కోట్లు లాభం వస్తుంది సంవత్సరానికి. ఎప్పుడు? ఐదు సంవత్సరాల తర్వాత. సో అలాంటి వృక్షాల యొక్క లిస్ట్ నా దగ్గర ఉంది. సో అయిపోయింది. ఇక్కడ ఇది పెట్టాం అంటే మనము ఈ ల్యాండ్ ఐదు కోట్లు పెట్టి కొన్నా, వంద ఎకరాల ల్యాండ్ ఐదు కోట్లు పెట్టి కొన్నా, ఫస్ట్ ఇనిషియల్గా ఒక వన్ క్రోర్ రూపీస్ మనము పెట్టుబడి పెట్టుకొని ఒక కోటి రూపాయల్లో మనము ఈ యొక్క నేలను మొత్తం కూడా చదును చేసుకొని ఈ ప్లాంటేషన్ పెట్టుకొని ఈ బ్యాంబూ ప్లాంటేషన్ ఇవి జస్ట్ మనకి పది లక్షల్లో అయిపోతుంది. పది లక్షల్లో ప్లాంటేషన్ మొత్తం అయిపోతుంది. భూమి చదును చేసుకోవడానికి ఇంకో పది లక్షలు ఖర్చు అవుతుంది. ఇరవై లక్షల ఖర్చులో భూమి చదును అయిపోతుంది, ప్లాంటేషన్ అయిపోతుంది. ఇంకొక ఇరవై లక్షలు ఖర్చు పెడితే మనకి వీటికి డ్రిప్ ఇరిగేషన్ కూడా రెడీ అయిపోతుంది. అంటే అన్నిటి కూడా చక్కగా నీళ్లు రావడం అనేది సిస్టమ్ అయిపోతుంది, డ్రిప్ ఇరిగేషన్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు వీటికి వీటికి మధ్యన మనకి గ్యాప్ ఉంది కదా, పది ఫీట్లు పది ఫీట్ల గ్యాప్ ఉంది కదా. ఆ గ్యాప్లో ఏం చెయ్యాలి అని అంటే కందులు, పసుపు, మక్క, అశ్వగంధం అని ఒక మంచి పంట ఉంది, అశ్వగంధము, ఏవైనా పంటలు మనము నేరుగా ఒక ట్రాక్టర్ తోటి ఇలా దున్నేసి చక్కగా పంట పెట్టేసుకోవచ్చు. ఇలా పంటలు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే సంవత్సర ఆదాయం అనేది జరుగుతుంది. ఏమండి మీరు గో సంరక్షణ అని చెప్పి ఆదాయం చెప్తారండి అంటే ఎస్ ఎస్ చెప్తున్నా, అక్కడికే వస్తున్నా. ఇది ఫస్ట్ ప్రిపరేషన్ చేసుకొని నెక్స్ట్ ఇదే దీంట్లోనే ఒక పది ఎకరాల స్థలం పాటు ఒక పది ఎకరాల స్థలంని మనము కొట్టు అంటే చక్కగా ఆ రేకులతోటి షెడ్లు చేసుకొని గోవులన్నింటిని కూడా కట్టేయడానికి ఒక ప్రదేశం పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ఇరవై ఎకరాల స్థలము కేవలము గోవులకి ఏవైతే మనము గ్రాసం ఏదైతే కావాలో అది పండించుకోవాలి. ఏది ఈ పది ఫీట్ల పది ఫీట్ల గ్యాప్లో చెట్ల చెట్లు. సో ఇక్కడ మనము గోవుల్ని కలెక్ట్ చేస్తాం. గోవులన్నింటిని ఎన్నింటిని కలెక్ట్ చేస్తామంటే ఒక ఐదు వేల గోవులు కలెక్ట్ చేసాం అనుకుందాం. ఒక ఎకరానికి ఒక వెయ్యి, ఒక ఎకరానికి మనము ఐదు వందల గోవులను అయితే పెట్టవచ్చు ఈజీగా. ఐదు వందల గోవుల్ని చక్కగా కట్టేయచ్చు ఎకరానికి. సో పది ఎకరాలు అయితే కనుక ఐదు వేల గోవులు మనకి ఈజీగా పడతాయి. లేదా ఇరవై ఎకరాలు అనుకుందాం, ఇరవై ఎకరాలు మనకి ఒక ఐదు వేల గోవులు వచ్చాయి. ఆ ఐదు వేల గోవులు ఏం చేస్తామంటే చక్కగా రాత్రిపూట మాత్రమే కడతాము, వాటికి దానా వేసేది వేసేస్తాము, ఉదయం తెల్లవారుజామునే వాటిని వదిలేస్తాం. సరే, అవి వెళతాయి, తింటాయి, వస్తాయి. ఇక్కడ గోవుని సంరక్షించడం వల్ల మనకి ఏం లాభం అంటే ఈ యొక్క గోవులకి ఏవైతే గనక గోమయము గోమూత్రం ఏదైతే పడుతుందో వీటన్నిటిని కూడా ఒకే దగ్గరికి డంప్ అయ్యేటట్టు ఫ్లో చేయాలి. అంటే ప్రతిరోజు గోవులన్నీ వెళ్ళిపోయిన తర్వాత అవి వేసినటువంటి మూత్రము గోమయం మొత్తం కూడా వాటర్ తోటి కొట్టేసి క్లీన్ చేసే ఒక సిస్టమ్ ఉంటుంది. సో వర్కర్స్ అందరు కూడా క్లీన్ చేస్తారు, వాటికి ఫ్లో సిస్టమ్ ఉంటుంది. జస్ట్ నల్లాలు ఆన్ చేస్తే అవే వాటర్ తోటి కొట్టేసుకొని మొత్తం కూడా వచ్చేసి ఏమైతే కనుక ఇవన్నీ కలిపి ఒక ఎకరా స్థలములో ఒక పెద్ద గుంత తీస్తాం. దాదాపు ఇరవై ముప్పై ఫీట్ల లోతుల్లో ఒక పెద్ద గుంత తీస్తాం. ఆ గుంత లోపల కంప్లీట్గా ఈ యొక్క గోమయము గోమూత్రం అంతా వెళ్ళి కలిసిపోతుంది. ఈ కలిసిపోయిన గోమయం గోమూత్రము చాలా ఒక ఆరు నెలల పాటు వదిలేస్తే దాంట్లో ఒక అద్భుతమైన ఔషధ గుణాలు వస్తాయి. వాటిని మళ్ళీ ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక పద్ధతి ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసి వాటిని వర్మీ కంపోస్ట్ చేయొచ్చు, వాటి ద్వారా మెడిసిన్స్ తయారు చేయొచ్చు. తర్వాత ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా వాటిని చాలా అద్భుతంగా వాడొచ్చు. దీంట్లో లాభం ఏంది అని అంటే గనక వర్మీ కంపోస్ట్ గనక చేయగలిగితే పర్ కేజీ ఫైవ్ ఫైవ్ రూపీస్కి పోతుంది. మనము వంద కేజీల యాభై కేజీల బ్యాగు ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఒకటి తయారు చేసిన ఈ ఇరవై ఐదు కేజీల బ్యాగులు మనము ఎన్నెంటన్ని తయారు చేసుకోవచ్చు. ఈ vermi compost bag twenty five kgs వీటికి విదేశాల్లో కొనుక్కోవడానికి రెడీ ఉన్నారు చాలా మంది విదేశాల్లో రెడీ ఉన్నారు కొనుక్కోవడానికి. ఈ వర్మీ కంపోస్ట్ మనము సంవత్సరానికి ఒక లక్ష టన్నులు అమ్మున్నా చాలు మనకి. ఈ గో సంరక్షణ ద్వారా అద్భుతమైన డబ్బు వస్తుంది. ఇవి గోవు, ఒక గోవు ఉదాహరణకి ఒక గోవు ఒక రోజుకి తక్కువ తక్కువ అది ఐదు కేజీల పేడ వేస్తుంది. ఒక గోవు ఐదు కేజీల పేడ వస్తుంది తక్కువ తక్కువ. ఐదు కేజీల గోవు ఐదు కేజీలు అంటే మనకి ఇరవై ఐదు రూపాయలు వస్తున్నట్లు లెక్క. రోజుకి ఇరవై ఐదు రూపాయలు వస్తున్నట్టు ఒక గోవు ద్వారా. నెలకి ముప్పై రోజులకి ఎంత వస్తుంది ఆ లెక్కలు వేసుకుంటే మనకి నెలకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ గోవు ద్వారా వస్తుంది మనకి. ఒక్క గోవు ద్వారా ఏడు వేల ఐదు వందలు. ఇంకా దాంట్లో అటు ఇటు కొన్ని ఎక్స్ట్రాక్ట్లు అవన్నీ కలిపితే ఒక గోవు మనకి నెలకి పదివేల రూపాయలు ఇస్తుంది. మనకి పదివేల రూపాయలు నాకు ఇస్తుంది. గోవు యొక్క పేడని మనం కాపాడుకుంటూ కాపాడుకుంటూ మనం దాని ద్వారా వ్యాపారం చేయొచ్చు. గోమూత్రం ద్వారా వ్యాపారం చేయొచ్చు, గోమయం ద్వారా వ్యాపారం, వర్మి కంపోస్ట్ చేసినా చాలు అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఏదైతే గనక గోమయం ద్వారా పండించినటువంటి పంటకు కూడా మంచి విలువ వస్తుంది. ఇలా మేము గో సంరక్షణ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. అంటే ఒక ఐదేళ్ల తర్వాత మా ఈ యొక్క వంద ఎకరాల్లో గో సంరక్షణకు మేము చేసే దాంట్లో వంద ఐదేళ్ల తర్వాత ప్రతి సంవత్సరానికి మేము గో సంరక్షణ ద్వారా మేము తక్కువ తక్కువ ఐదు కోట్లు సంపాదిస్తాం. ఈ శ్రీచక్ర పీఠానికి ఐదు కోట్ల రాబడి వస్తుంది. అది ఇన్కమ్ ట్యాక్స్ కింద కూడా రాదు. ఎందుకోసమంటే మేము చేసేది ప్యూర్ ఫార్మింగ్ కాబట్టి ఫార్మింగ్లో ఎగ్జంప్షన్ ఉంది. ఇంకా మనకి సబ్సిడీలు కూడా వస్తాయి గవర్నమెంట్ నుంచి. తక్కువలో తక్కువ అన్ని ఖర్చులన్నీ పోను ఐదు కోట్లు మిగులుతాయి సంవత్సరానికి ఐదు కోట్లు మిగులుతాయి. మేము ఏం చేయాలనుకుంటున్నాం, కార్యాచరణ ఎలా ప్రారంభం చేయాలనుకుంటున్నాం అని చెప్తాను. ఫస్ట్ కార్యాచరణ. కార్యాచరణకు మాకు వంద ఎకరాల స్థలం కావాలి. ఎవరైనా పుణ్యాత్ములు, పూర్వజన్మ సుకృతం ఉండి వాళ్ళకి అదృష్టం ఉన్నటువంటి వాళ్ళు, దైవానుగ్రహం ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేయండి. మీ దగ్గర వంద ఎకరాలు ఉంటే గురుగారు మీ ప్రాజెక్ట్ నాకు నచ్చింది, మీ మీద నాకు నమ్మకం ఉంది, నేను మీకు వంద ఎకరాలు ఇస్తున్నాను. మేము ఈ ఫైవ్ ఇయర్స్ టైంలో మీకు మీ యొక్క పొలంకి సంబంధించిన డబ్బులు మీకు తిరిగి మీకు ఇచ్చేస్తాం. మేము అనుకున్న ఈ ప్రాజెక్టు ఐదు సంవత్సరాల్లో గ్యారంటీగా మేము సక్సెస్ అవుతాం. ఐదు కోట్ల రూపాయలు, ఐదు కోట్లు ఈజీగా వస్తాయి మాకు ఐదు సంవత్సరాలు. సో మీకు ఎంత డబ్బులు కావాలో చెప్పండి, కానీ మాకు టైం ఇవ్వండి. సో ఇదొకటి ఫస్ట్ కార్యాచరణ ఏంటంటే మీరు మాకు ల్యాండ్ ఇవ్వండి, ఎక్కడ ల్యాండ్ అవసరం ఉన్నా ఇవ్వండి. ఎందుకోసం అంటే ఇక్కడ నేను వ్యాపారంలో నేను ఇక్కడ పెట్టుబడి పెట్టేంత శక్తి సామర్థ్యాలు నాకు లేవు. కానీ ఇది వ్యాపారం, అద్భుతమైన వ్యాపారం. భూమి మాత్రం ఒక్క వ్యక్తి ఎవరి దగ్గర అయితే భూమి ఉందో వాళ్ళు ఉదారంగా గో సంరక్షణకి వాళ్ళు ముందుకు వస్తే చాలు, ఒక్క వ్యక్తి ముందుకు వస్తే చాలు. ఆ ఒక్క వ్యక్తి మీరైతే కొన్ని వందల కొన్ని వేల ఆవులను మీరు సంరక్షించిన వారు అవుతారు. వేలు కాదు, లక్ష ఆవుల్ని మీరు సంరక్షించిన వాళ్ళు అవుతారు. ఒక్క వంద ఎకరాలు మీరు ఇవ్వడానికి ముందుకు వస్తే ఒక లక్ష ఆవులు మీరు కాపాడారంటే మీ తరతరాలు, మీ యొక్క వంశాలు వంశాలు పుణ్యఫలంతో ఇలా కలకల్లాడుతూ ఉంటారు. నిజంగా చెప్తున్నా, గోవుని కాపాడితే ఆ పుణ్యం ఇంత అంత పుణ్యం కాదు అది. వాళ్ళకి గోలోకంలో వాళ్ళకి స్థానం దొరుకుతుంది. ఈ మానవలోకం ఏముందండి, గోలోకం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ గోవుని కాపాడినటువంటి వాడికి గోలోకంలో పుణ్యఫలం వస్తుంది. ఒక్క గోవును కాపాడితే గోలోకంలో స్థానం వస్తుంది అని అంటే కొన్ని లక్షల గోవులు కాపాడడానికి మీరు ఒక వంద ఎకరాల స్థలం కనుక ఇవ్వడానికి ముందు వస్తే మీకు ఎంత పుణ్యఫలం వస్తుంది, మీ వంశం వంశం ఎంత వృద్ధి చెందుతుందో అర్థం చేసుకోండి. ఎందుకోసం అంటే మనం ఎవ్వరం ఈ భూమి మీద శాశ్వతంగా ఉండం, పుడతాం పోతాం అంతే. మనం ఉండే ఈ యాభై అరవై ఏళ్లలో ఓ డ్రామాలు ఆడతాం, అవన్నీ వేస్ట్ డ్రామాలు. మళ్ళీ ఒక టైం వస్తే వెళ్ళిపోవడమే. నా వాడు నా మనవడు అని అనుకుంటాం, తర్వాత వాడు పిండం పెడతాడో కూడా తెలియదు కానీ అదే గోవును కాపాడేవనుకో, నీ మనవాళ్ళు నీ కొడుకులు నీకు పిండం పెట్టకపోయినా గోవును కాపాడితే ఆటోమేటిక్గా వైతరణి నదిలో ఇదే గోవు వచ్చి మనల్ని కాపాడుతుంది. ఇది మనకి గరుడ పురాణం కూడా చెప్తుంది. అందుకే మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైనా దాతలు ముందుకు రండి. మీరు దాంట్లో వ్యాపారంలో భాగస్వాములు అవ్వాలన్నా సంతోషం, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు భూమి మాకు లీజుకి ఇవ్వండి, అగ్రిమెంట్ చేసుకోండి, మీకు సంవత్సరానికి ఎంత కావాలో చెప్పండి, మేము డబ్బులు ఇస్తాం. సో ఈ విధంగా మేము గో సంరక్షణ చేయాలని కార్యాచరణలో మొట్టమొదటి భాగ్యం ఏంటంటే మీ ఈ ఫస్ట్ మాకు ల్యాండ్ రావాలి, తర్వాత నెక్స్ట్ మీరు మీ దగ్గర ల్యాండ్ లేదు కానీ మీరు ఏమైనా చేయాలనుకుంటున్నారు గో సంరక్షణకి, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తాను అని మీరు అనుకుంటే మీ అందరికి కూడా ఒక అవకాశం. మీరందరూ కూడా గో సంరక్షకులుగా మారొచ్చు. గో సంరక్షకులు అవ్వాలి అని అంటే మీరు ఎక్కడికి వెళ్ళి రోడ్డు మీద నిల్చొని ట్రక్కులు ఆపి గొడవలు చేయాల్సిన అవసరం లేదు. మీరు గో సంరక్షకులుగా మాత్రం ఉండండి. మా వెబ్సైట్లో ఫ్రీగా ఎన్రోల్ చేసుకోండి గో సంరక్షకులుగా.
మీ పేరు, మీ ఫోన్ నెంబరు, అడ్రస్సు, మీ పిన్ కోడ్ ఇది మాకు ఇస్తే అక్కడ ఒక చిన్న లింక్ ఉంటుంది, ఈఆర్ఎల్ లింక్. మీ గూగుల్ మ్యాప్, మీ ఎక్కడైతే ఉంటున్నారో మీరు గూగుల్ మ్యాప్ లొకేషన్ మాకు ఇవ్వగలిగితే నావిగేషన్ అనేది ఒకటి అవుతుంది. తర్వాత మా వెబ్సైట్లో ఎస్డిపిఎఫ్ సనాతన ధర్మ ప్రొటెక్షన్ ఫోర్స్ అని వెబ్సైట్ మాది తయారు చేస్తున్నాం. ఫస్ట్ అయితే బేసిక్గా Pradeep Joshi డాట్ కామ్లోనే అన్నీ ఉంటాయి. తర్వాత రిమైనింగ్ ఒక్కొక్క వెబ్సైట్ డిజైన్ అవుతుంది. ఇప్పుడు మీరు Pradeep Joshi డాట్ కామ్లోనే గో సం గో సంరక్షణ గోసేవక్ అని కొడితే, గో సంరక్షక్ అని కొడితే మీకు ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ మీరు ఫిల్ చేసిన తర్వాత మీ గూగుల్ మ్యాప్ నావిగేషన్ తర్వాత గోరక్షక దళ ఆ, గోరక్షక దళం అనేది ఒకటి ఉంటుంది. అది క్లిక్ చేస్తే గూగుల్ మ్యాప్లో గోరక్షక దళాలు ఎక్కడెక్కడ ఉన్నాయని మొత్తం అందరి ఫోటోతో సహా ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే గోరక్షక దళాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అండ్ గోరక్షక దళ్ గోరక్షకాస్ ఇన్ తెలంగాణ అని కొడితే తెలంగాణలో మొత్తం ఎవరెవరు ఏ ఊర్లలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఫోటోతో సహా వాళ్ళ గూగుల్ మ్యాప్లో ఇట్లా మనకి విజువల్ కనిపిస్తుంది. అలా గో సంరక్షకులు ఉంటారు. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ యొక్క మొబైల్లోని మీ వీడియోస్లోని మీ రీల్స్ చేయండి. నేను శ్రీచక్రపీఠం గోరక్షక దళంలో నేను గోరక్షకుణ్ణి, నేను గోరక్షకురాల్ని, నా ఐడి ఇది. మీరు ఎవరైనా సరే ఈ జిల్లాలో మీరు ఏదైతే ఊర్లో ఉంటున్నారో మీ ఊరు ప్రాంతంలో మీ మీకు అవైలబుల్ ఉన్నటువంటి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో మీ యొక్క ఊర్ల పేర్లు చెప్పండి. ఈ ఊర్లలో ఎవరైనా రైతులు ఆవులని అమ్మాలి అనుకుంటే, అంటే మీరు ఆవులని మీరు రక్షించలేకపోతున్నారు, గో దానం చేయాలి అన్నా గోవులని అమ్మేయాలి అనుకున్నా మాకు ఇచ్చేసేయండి, మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం, మీరు దానం ఇచ్చినా ఫ్రీగా స్వీకరిస్తాం. టార్గెట్ ఏంటంటే ఈ గోవులు స్లాటర్ హౌస్కి వెళ్ళకూడదు, అంటే గోవులని చంపడానికి వేరే వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు, చంపడానికి గోవులు ఎవరు ఇవ్వకూడదు, గో రక్షకానికి వెళ్ళాలి. మళ్ళీ ఈ గోవులన్నీ కూడా మనం అందరం కలెక్ట్ చేసుకోవాలి. గో రక్షకులు చేయాల్సిందల్లా ఏంటంటే వాళ్ళతోటి మాట్లాడి నెగోసియేషన్ చేసి ఆ, ఇది వచ్చింది అని మన టీంకి మన వెబ్సైట్లో మీకు అందరికీ లాగిన్స్ ఇచ్చేస్తాం. అప్పటికి ఆ లాగిన్స్ ప్రకారము మీ దగ్గర ఏమేమి ఆవులు ఉన్నాయని మీరు ఫొటోస్ అవి అప్లోడ్ చేసేస్తే మన అడ్మిన్ టీం ఏం చేస్తారు అంటే, అడ్మిన్ టీము మీ ప్రతి ఒక్క డిస్టిక్కి ఒక అడ్మిన్ టీం హెడ్ ఉంటారు. సో ఈ అడ్మిన్ టీము రైతుతో మాట్లాడేస్తారు, రైతుకి అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేస్తారు. మీరు అక్కడికి వెళ్ళ వెళ్ళగానే మీతోటి కన్వర్సేషన్ జరుగుతుంది, రైతుకు అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోతాయి. సో ఆ గోవుని శ్రీచక్రపీఠం తరలించే బాధ్యత గో సంరక్షకుడిది, గోరక్షకుడిది. ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఇలా గోవులన్నింటినీ కలెక్ట్ చేయడం అనేది మా బాధ్యత. ఇలా వంద ఎకరాలు ఇవి జరిగాయి. ఈ వంద ఎకరాల్లో మా ప్రాజెక్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, మా దగ్గర డబ్బులు వచ్చేసాయి. నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ మాకు ఫైవ్ క్రోర్స్ వస్తాయి, ఇంకా దీంట్లో డౌట్ లేదు మాకు. ఈ వంద ఎకరాలు ప్రతి సంవత్సరానికి మాకు ఫైవ్ క్రోర్స్ వస్తాయి.
ఈ ఐదు కోట్ల డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవి పెట్టి మళ్ళీ ఇంకో దగ్గర వందకు వంద ఎకరాలు కొంటాం. ఇంకా ఎక్కడ డ- ఈ డబ్బులు వచ్చిన కొద్దికి ఇవి రొటేషన్ చేస్తా పోవడమే. ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడక్కడ మనము కొంటా పోవడమే. ఇదే పని మేము చేయాల్సిన ఆలోచన, ఇంక వేరే ఏ ఆలోచన లేదు. దీనికి పర్ఫెక్ట్ ఒక టీం ఉంటుంది. ఈ టీము కేవలం గోరక్షణ చేయడం, గోవులను కొనడము, గోవును రక్షించడం, అట్లాగే ఆర్గానిక్ పంటలు పండించడం. ఆ తర్వాత ఏం చేస్తాము, ఇక్కడ ఈ యొక్క వంద ఎకరాల స్థలంలో ఏదైతుందో తర్వాత చేయాల్సిన కార్యాచరణ ఏంది వంద ఎకరాలు కొనడము, గోరక్షకుల్ని పెట్టడం, ఈ రెండు స్టెప్ వన్ స్టెప్ టూ అయిపోయాయి. స్టెప్ వన్లో ఏంటంటే స్థలం తీసుకోవడము, స్టెప్ టూ ఏంటంటే ప్లాంటేషన్ చేయడము, స్టెప్ త్రీ గోరక్షక దడాన్ని నియమించుకోవడము, స్టెప్ ఫోర్ గోవులని కలెక్ట్ చేసుకోవడము step five vermi compost design చేసుకోవడము, స్టెప్ సిక్స్ ఇప్పుడు ఆరో స్టెప్లోకి వచ్చాం. ఇక్కడ ఏమిటి అంటే గనక ఇక మనకి కల్టివేషన్ జరుగుతూ ఉంటుంది, ప్లాంట్స్ పెరుగుతూ ఉంటాయి, అన్ని జరుగుతున్నప్పుడు ఆరవ ప్లాన్లో ఏంటంటే ఇక్కడ మనము గురుకులాలు పెట్టడం, ఫస్ట్ యోగా ఇన్స్టిట్యూట్స్ పెట్టడం. ఈ వంద ఎకరాల స్థలంలో ఒక పది ఎకరాల స్థలం ఇప్పుడు మనం తీసుకుంటాం. దీంట్లో ఒక ఐదు పది ఎకరాల స్థలం తీసు- తీసుకొని ఇక్కడ మనము స్కూల్స్ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇక్కడ స్కూల్స్ స్టార్ట్ చేస్తాం, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేస్తాం. ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అందరికీ చక్కగా చదువుకుంటారు. ఈ యొక్క గో సంరక్షణ ద్వారా వీటి ద్వారా వచ్చే డబ్బులు మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ద్వారా వచ్చే డబ్బులు కూడా దీనికి యాడ్ ఆన్ అవుతాయి. దీంట్లో వేద విద్య, తర్వాత మోడర్న్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కలిపి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇది ఏదైతే ఫైవ్ ఇయర్స్కి ఈ సిస్టమ్ సక్సెస్ అయిందనుకోండి, ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క చోట వంద వంద ఎకరాలు, ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క వంద ఎకరాలు కొండ పో- పోతూ ఉండడమే మా శ్రీచక్రపీఠం లక్ష్యం. మొత్తం మీద శ్రీచక్రపీఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదివేల ఎకరాలు తీసుకోవాలి, ప్రతి రాష్ట్రంలోనూ వంద ఎకరాలు తీసుకోవాలి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా గో సంరక్షణ ఈ విధంగా జరగాలి. దీనికి నాకు ఫస్ట్ కావాల్సిందల్లా ఒక్క వ్యక్తి వంద ఎకరాల ఆసామి. ఆ పుణ్యాత్ముడు ఎవరో భగవంతుడు అమ్మవారి వెతికి పెట్టాలని మాకు. ఆ పుణ్యాత్ముడు ఎవరో గాని ఒక్క వ్యక్తి ముందుకొచ్చి వంద ఎకరాలు నా దగ్గర ఉంది, మీ ఈ అద్భుతమైన యజ్ఞం మీరు చెయ్యండి, గో సంరక్షణ యాగం మీరు చెయ్యండి, మేము చూసుకుంటాం అని అంటే చాలు, నేను చూసుకుంటే ఇంకా అక్కడి నుంచి నేను ప్రారంభం చేస్తా. నేను మొత్తం అవసరమైతే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో కావాలంటే పాదయాత్ర కూడా చేస్తా. కానీ మాత్రం నాకు జరగాల్సిందల్లా గో సంరక్షణ జరగాలి. ఇది మనం చేయవలసిన నా ఆలోచన. తర్వాత దీనిలో రెగ్యులర్గా యజ్ఞ యాగాదులు చేయించడము, ఎవరెవరికి ఆ సమస్యలు ఉంటే వాళ్ళకి అక్కడ యాగాలు చేయించడం. ఇంకా ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నా దగ్గర రెమెడీస్ చేయించుకోవాలంటే యాభై వేలు ఖర్చు అవుతుంది. అదే మేము ఈ గో సంరక్షణ చేసిన తర్వాత రెమెడీస్ చాలా తక్కువ ధరలో అందరికీ రెమెడీస్ చేయిస్తాం. ఆ తర్వాత ఈ గో సంరక్షణకు సంబంధించి ఏం చేస్తామంటే మన ఎస్డిపిఎఫ్ వెబ్సైట్లో ఎవరైతే గోరక్షక దళము ఎవరైతే ఉన్నారు ఇప్పుడు గో సంరక్షకులు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు మాకు ఫ్యూచర్ డిస్ట్రిబ్యూటర్స్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్యూచర్ మాకు డిస్ట్రిబ్యూటర్స్ అవుతారు. గోరక్షక దళంలో ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళు డిస్ట్రిబ్యూటర్గా మారుతారు. ఫైవ్ ఇయర్స్ కూడా అక్కర్లేదు, వన్ టూ ఇయర్స్లోనే వాళ్ళు డిస్ట్రిబ్యూటర్గా మారుతారు. ఏంటండి డిస్ట్రిబ్యూటర్స్ అని అంటే, మనము ఏవైతే గనక ఈ వంద ఎకరాల్లో ఇక ఫ్యూచర్లో మన శ్రీచక్రపీఠ గో సంరక్షణకు సంబంధించిన ల్యాండ్లో ఏవైతే పంటలు పండుతాయో ఆ పంటలన్నింటినీ కూడా మనము ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పంటలన్నీ కూడా మనము అందరికీ కూడా ఆన్లైన్లో అమ్మడం జరుగుతుంది. ఆన్లైన్లో అమ్ముతాము, అదేవిధంగా అందరికి కూడా అమ్మ- అమ్మడం జరుగుతుంది. సో మెల్లిమెల్లిగా ఏం చేస్తామంటే మనము ప్రతి ఒక్క కేంద్రము లోపల జిల్లా కేంద్రంలో ఒక సూపర్ మార్కెట్ స్టార్ట్ చేస్తాం. ఆ సూపర్ మార్కెట్లో మనము ఈ గోరక్ష మనం ఆర్గానిక్ ఏదైతే ఫుడ్ పండిస్తామో మన ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో అవి మనము అమ్మడం, వ్యాపారం చేయడం స్టార్ట్ చేస్తాము. అలా వచ్చిన డబ్బులతోటి కూడా మనం ముందుకెళ్ళొచ్చు. ఇలా చాలా అద్భుతమైన ప్రణాళిక ఉంది నా దగ్గర. ఇంకా చాలా చాలా ప్రణాళిక ఉంది, కానీ అన్ని ఒకటేసారి చెప్తే మీకు కూడా అర్థం అవ్వదు. ఇలాంటి అద్భుతమైన ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలనుకుంటున్నా సో మనం మొట్టమొదటిగా మాకు కావాల్సింది ఏంటంటే వంద ఎకరాల స్థలం కావాలి. ఎవరో ఆ పుణ్యాత్ములు ముందుకొస్తే మేము కొనుక్కుంటాం. మొన్న ఈ మధ్య ఎక్కడో చూశాను మూడు లక్షలకి ఎకరం ఉంది వంద ఎకరాలను చూస్తే వాళ్ళకి ఫోన్ చేస్తే సార్ అమ్ముడు పోయింది అని అన్నారు. మూడు కోట్ల రూపాయలు అయితే నేను వన్ టైం పేమెంట్లో ఇచ్చేస్తాను ఇమీడియట్లీ మూడు నెలల్లో మూడు కోట్ల రూపాయలు ఇచ్చేస్తా. మూడు కోట్ల రూపాయలకి ఎవరైనా వంద ఎకరాలు ఇవ్వడానికి వస్తే చెప్పండి, ఇమీడియట్లీ ఇచ్చేస్తా మూడు కోట్లు. ఎవరైనా పుణ్యాత్ములు ఐదు కోట్లు అంటే కొంచెం నాతో కష్టం, కానీ మూడు కోట్లు అంటే ఇచ్చేస్తాను. నా ఇల్లు రెండు మూడు నా- నా- నాకున్న ఇల్లు అమ్మేస్తే వచ్చేస్తా, నాకు రెండు కోట్లు వచ్చేస్తే ఇచ్చేస్తాను నేను. కాకపోతే గో సంరక్షణ ఇంకా చెయ్యాలి, ఇంకా ఇంకా నిద్రపోవద్దు మనం. ఇకపై నా నా ఆలోచన ఏంటంటే ఈ గో సంరక్షణ చేయడం మనం కరెక్ట్గా కనుక చేయగలిగితే ప్రతి ఒక్క హిందువు మనకు సపోర్ట్ చేస్తాడు. ప్రతి ఒక్క హిందూ నా శ్రీచక్రపీఠంకి వస్తాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండిలో డబ్బులు వేసే దానికన్నా ఇక్కడ ఆ వెంకటేశ్వర స్వామికి పాలు దాగించిన ఆ గోవును సంరక్షించడమే బాధ్యత అని చెప్పి ప్రతి హిందువు వస్తాడు అన్న నమ్మకం నాకుంది. ఎందుకోసమంటే ఆ స్వామి ఉండిలో ఒక్కరోజు ఉండి ఆదాయమే మూడు కోట్లు, ఒక్కరోజు ఉండి ఆదాయం మూడు కోట్లు. ఆయన ఒక్కరోజు ఆదాయము నాకు అనుగ్రహించిన, ఆయనకి పాలు తాగించి ఆయనని కా- ఆపత్ సంరక్షణ చేసినటువంటి ఆ గోవుని కాపాడే బాధ్యత నాది. దానికి వెంకటేశ్వర స్వామి కూడా భుజం తట్టి మరీ అనుగ్రహిస్తాడు అని నాకు నమ్మకం ఉంది. కాబట్టి మనమందరం చేయాల్సిందల్లా గోవును కాపాడడమే మనందరి బాధ్యత. ఒక్క గోవును కాపాడితే భూమిని కాపాడినట్టే. భూమి కాపాడితే భూమి, ఇంకోటి కూడా మీకు తెలుసో తెలీదో, మన హిందువులకు సంబంధించిన భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అది గుర్తుపెట్టుకోండి. మన దేవాలయ భూములన్నీ కూడా కబ్జా చేస్తున్నారు, దేవాలయ భూములన్నీ అమ్మేస్తున్నారు. కానీ చర్చు భూములు అమ్మరు, వక్ఫ్ భూములు అమ్మరు. వక్ఫ్ భూములు ప్రభుత్వ అధీనంలో ఉండవు, చర్చు భూములు ప్రభుత్వ అధీనంలో ఉండవు. దేవాదాయ భూములు మాత్రము లేవు. దేవాదాయ భూములన్నీ ప్రభుత్వ అధీనంలోకి వెళ్ళిపోయి అవి అన్యాక్రాంతమైపోయి వాటిని వేలం వేసేసి అమ్మేయడం జరిగింది. ఇది ఇప్పటి వరకు జరిగింది, ఇది వాస్తవం. సో ఇకపై మనమందరం గట్టిగా ఉండాలి. రేపు మన యొక్క అక్క చెల్లెళ్ళు కానీ మన వాళ్ళు భవిష్యత్తు తరాలు పిల్లలు కానీ ధైర్యంగా ఉండాలి, స్థైర్యంగా ఉండాలి, మతం మారకూడదు అని అంటే మనం గోవు సంరక్షణ, భూ సంరక్షణ మనం చేసుకోవాలి. అది చేయాలంటే అది శ్రీచక్ర పీఠంతో సాధ్యమవుతుంది అని నేను విశ్వసిస్తున్నాను. ఇది అమ్మ ఆజ్ఞగా నేను ప్రవర్తిస్తున్నాను. శ్రీమాత్రే నమః. ఇక ఈ ఇది అందరు కూడా అర్థం చేసుకోండి, నా బాధ అర్థం చేసుకోండి. ఇది నా వ్యక్తిగతం కాదు, ఇది ప్యూర్గా నేను ట్రస్ట్ ద్వారానే చేస్తున్నాను. దీంట్లో నా వ్యక్తిగత అభిలాషలు ఏమీ లేవు. గోవు కాపాడబడాలి, భూమి కాపాడబడాలి, ధర్మం కాపాడబడాలి. ఇదే నా యొక్క అంతిమ లక్ష్యం. సర్వే జన సుఖిన భవంతు. శ్రీమాత్రే.